Welcome to bhooloka swargam. ఈరోజు గార్డెన్లో బాగా తెల్ల పురుగు ఎక్కువైపోయిందనమాట. దానికోసం అనేసి ఇలా పరుగుల మందు తయారు చేసుకున్నాను. సపోటా మొక్కకైతే చాలా ఎక్కువ వచ్చేసింది, దానికోసమని చేశాను. నేను సరిగ్గా చూడలేదు, ఆకుల కింద అది ఎక్కువ వచ్చేసింది అనమాట. అయితే ఇది ఎలా చేయాలో చూద్దాము. ఎలా చేయాలో చూసే ముందు ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు తెలుస్తాయి. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సపోటా మొక్కకి ఆకులు వెనకాల చూడండి, ఇలా తెల్లగా సర్కిల్ సర్కిల్స్ లాగా ఉంది కదా, ఇది తెల్లదోమ అనమాట. పొద్దున్న అయితే ఎగరదు కానీ సాయంత్రం ఎండిపోయాక వైట్ వైట్గా పురుగులు ఎగురుతూ ఉంటున్నాయి. ఇది నేను సరిగ్గా పట్టించుకోలేదు, ఆకుల కింద ఉంది కదా, సరిగ్గా పట్టించుకోక ఇలా ఎక్కువైపోయింది అనమాట. చూడండి, ప్రతి ఆకుకి కొంచెం కొంచెం ఉంది. ఇంకా అందుకనేసి ఇంకా ఈ స్ప్రే తయారు చేశాను. అయితే దీనికే కాదు, అవకాడో మొక్కకు కూడా ఉంది. అవకాడో కూడా సేమ్ ఇలానే సర్కిల్ సర్కిల్స్ లాగా చూసారా, ఇంకో ఆ ప్రతి ఆకు వెనకాల సర్కిల్ సర్కిల్స్లా ఉంది. అందుకనేసి ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం అనేసి మూడు గుడ్డులు తీసుకున్నాను. గుడ్లు తినలేని వాళ్ళు ఏం తీసుకోవాలి అనేసి అడుగుతున్నారు కదా, గుడ్లు కాకపోతే మనం బేబీ షాంపూ కానీ కుంకుడుకాయ రసం కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నాను కదా, ఇందులోకి గుడ్లన్నీ పగలగొట్టేసి వేసేసుకోవాలి. నేను మూడు ఎందుకు తీసుకున్నానంటే నా గార్డెన్ కొంచెం పెద్దది కాబట్టి మూడు తీసుకున్నాను. మీ గార్డెన్ సైజుని బట్టి తీసుకోండి, కంపల్సరీ మూడే అవసరం లేదు. మన గార్డెన్ సైజుని బట్టి ఎక్కువ తక్కువ తీసుకోవడమే. నాకు కొన్ని ఎక్కువ మొక్కలు ఉన్నాయి కాబట్టి నేను మూడు గుడ్లు తీసుకున్నాను. గుడ్లన్నీ పగలగొట్టేశాక నెక్స్ట్ నీమ్ ఆయిల్ తీసుకోవాలి. ఇది నేను ఆల్రెడీ ఎప్పుడో సిక్స్ మంత్స్ బ్యాక్ తీసుకున్న నీమ్ ఆయిల్ అనమాట. అది వేస్తున్నాను చూడండి. అబ్బా, వాషింగ్ మిషన్ పక్కన పడి నలిగిపోయింది అనమాట. అలాగా గోడకి వాషింగ్ మిషన్కి మధ్యలో పడి. అయితే నేను మామూలుగా అయితే కొలత తీసుకోవాలి, ఇక్కడ నాకు మెజరింగ్ జార్ కనిపించలేదు, అందుకనేసి అలా వేసేస్తున్నాను అంచనాగా. అంటే నాకు తెలుస్తుంది కదా ఎంత పడాలనేసి. ఒక టెన్ ఎంఎల్ వరకు వేసుకుంటాను నేనైతే. ఒక టెన్ ఎంఎల్ అలా వేసుకోండి నీమ్ ఆయిల్ అనమాట. దీన్ని బాగా మిక్సీ చేస్తామనుకోండి, ఆయిల్ ఎగ్ కలిసిపోతుంది. అప్పుడు మనకి వాటర్లో ఆయిల్ కలిసిపోతుంది అనమాట. డైరెక్ట్గా మనం నీమ్ ఆయిల్ వేసామనుకోండి, నీమ్ ఆయిల్ వాటర్లో కలదు. నీమ్ ఆయిల్ అనే కాదు, ఏ ఆయిల్ అయినా వాటర్లో కలదు. వాటర్లో కలవాలంటే ఇలా ఎగ్ కానీ సోప్ కానీ తీసుకోవాలి. అప్పుడే అది వాటర్లోకి కలుస్తుంది, మన మొక్కలకి అన్నింటికి బాగా అంటుకుంటుంది అనమాట.
ఇప్పుడు ఈ వాటర్లోకి వేస్తున్నాను. ఇంకా వాటర్ పడుతుందంటే ఇది నేను కింద తయారు చేసుకున్నాను కదా, మళ్ళీ మేడపైకి మోసుకుని వెళ్ళాలంటే ఎక్కువ వాటర్ అయితే బరువు అవుతుంది అనేసి కొన్ని వాటర్లో ఇక్కడ కలుపుతున్నాను. పైకి వెళ్ళాక ఎక్కువ వాటర్ వేస్తాను. ఇక్కడ మొత్తం మిక్సీ జార్ అది కడిగేసుకుని ఈ వాటర్లోకి వేసేసుకుని అప్పుడు పైకి పట్టుకెళ్ళిపోదాము. దీన్ని స్ప్రేయర్ని పట్టుకెళ్ళిపోయి అప్పుడు పైన వాటర్ కలుపుకుని మొక్కలకి స్ప్రే చేసేసుకుందాం. ఇది టొమాటో మొక్క అనమాట. చూడండి, టొమాటో మొక్కకు కూడా ఎఫిడ్స్ వచ్చేసాయి, ఇలా మొత్తం అంటుకుని ఉంది. దీనికి కూడా ఇంకా స్ప్రే చేయాలి. కాకపోతే ఈ కంటైనర్లో తోటకూర కూడా ఎక్కువ వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం స్ప్రే చేసే కన్నా ముందే ఈ తోటకూరను పీకేయాలి. బాగా ముదురుగా ఉంది కాబట్టి మనకు వండుకోవడానికి పని చేయదు. అందుకనేసి ఫస్ట్ ఈ తోటకూర అంతా పీకేసి ఆ తర్వాత స్ప్రే చేసుకుందాం. ఇదంతా ఉండడం వల్ల మనం స్ప్రే చేసినా వేస్ట్ అయిపోద్ది కదా, లిక్విడ్ అన్నిటికి అవుతుంది, మన మెయిన్ మొక్కకి అంటుకోదు. ఎందుకంటే దీని చుట్టూ ఇవన్నీ ఉన్నాయి కదా, సరిగ్గా ఎఫెక్టెడ్ ఏరియాకి సరిగ్గా తగలిపోతే పురుగులు అవి పోవు కదా. అందుకనేసి ముందు ఇవి తోటకూరలను తీసేస్తున్నాను. చూడండి ఎన్ని వచ్చేసాయో. పప్పులో కనే ఉంచేసాను, చిన్నప్పుడే పీకేద్దాం అనుకున్నాను. అన్ని కంటైనర్స్లోవి తీస్తూ తీస్తూ ఉండగా ఇది ముదిరిపోయిందనమాట. చాలా కంటైనర్స్లో తోటకూర వచ్చేసింది కదా. ఇలా ఉంచేయడం వల్ల మన మెయిన్ మొక్క బలం అంతా ఇవి లాగేస్తున్నాయి. అందుకే కొంచెం చిన్నగా ఉన్నప్పుడే తీసేయాలి తోటకూర మొక్కల్ని. ఇంకా చూడండి అసలు ఎంతలాగో మట్టిని పట్టేసుకుందా. ఇంకా కొంచెం పెద్దవి అయ్యాయి అనుకోండి, ఇలా పీకితే మన టమాటా మొక్క కూడా వచ్చేస్తుంది, అంత గట్టిగా వేర్లు పట్టేసుకుంటే. నేను ఆల్రెడీ నీళ్ళు వేసి పెట్టాను అనమాట, ఈజీగా వస్తుంది అనేసి. లేదంటే ఇంత ఈజీగా రావు. చూడండి పీక్గానే వచ్చేస్తున్నాయి కదా. ఎంత వచ్చిందో చూడండి తోటకూర, ఒక పెద్ద కట్ట అంత వచ్చింది. దీన్ని ఇంకా కంపోస్ట్లో వేసేస్తాను కొంచెం ఎండిపోయాక. ఈ చిన్నవి కూడా పీకేసి అప్పుడు మనం స్ప్రే చేసేసుకుందాము మన స్ప్రేయర్లోకి వేసేసుకుని. ఇలా చిన్న మొక్కలు కూడా మొత్తం క్లియర్ చేసేసాను, మ్యాక్సిమం పీకేసాను. చూసారా, ఇంకా మన మొక్క అయితే ఇప్పుడు నీట్గా ఉంది. ఇప్పుడు దీంట్లోకి నీళ్ళు వేసేసుకుంటాను. నీళ్ళు సరిగ్గా వేయలేదు కదా కింద. ఇప్పుడు దీంట్లోకి నీళ్ళు వేసేసుకుని అప్పుడు మనం స్ప్రేయర్లోకి నింపేసుకోవాలి. ఇంత చిక్కగా వేసేయకూడదు కదా మొక్కకి, డైల్యూట్ చేసుకోవాలి. నేను చాలా తక్కువ నీళ్ళల్లో కలిపాను కదా, డైల్యూట్ చేసుకుని అప్పుడు వేసుకోవాలి. నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు కూడా నేను ఎక్కువ డైల్యూట్ చేయలేదు కదా, ట్యాంక్లోకి ఆ బకెట్లోది సగం వేసాక అప్పుడు మిగిలింది నార్మల్ వాటర్ వేద్దాము అనేసి ఇలా వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది వేసాను కదా, తర్వాత నార్మల్ వాటర్ కూడా వేసి మిక్స్ చేసేసి అప్పుడు స్ప్రే చేసేస్తాను.
ఇందులో మనం ఎగ్ వేసాం కదా, ఎగ్ వేయడం వల్ల మొక్కలకి బాగా పోషకాలు అందుతాయి అన్నమాట. నీమ్ ఆయిల్ కూడా అంటుకుని ఉంటుంది ఎగ్ వల్ల, అండ్ మొక్కలకి ఆకుల నుంచి కూడా తీసుకుంటుంది కదా, అందుకని మొక్కలకి బలం కూడా వస్తుంది. అందుకనేసి నేను ఎగ్ వేసాను. నార్మల్గా అయితే నేను ఎప్పుడూ కుంకుడుకాయ రసం కానీ సోప్ కానీ వేస్తాను, కానీ ఈసారి మాత్రం ఇలా ఎగ్ వేసాను. ఇప్పుడు స్ప్రే చేసేసుకుందాం. ఇలా మొత్తం మొక్క అంతా చేయాలి. దీనికైతే ఆకుల కింద కూడా స్ప్రే చేసుకోవాలి. దీనికి మెయిన్గా ఆకుల కిందనే కదా వచ్చింది, అందుకనేసి ఆకుల కింద కూడా స్ప్రే చేయాలి. ఈ వెరైటీ ఏంటంటే పెద్దగా కాయ కాస్తుందంట, ఒక అర కేజీ వరకు అవుతుంది అనేసి అన్నారు. పిందులు వచ్చాయి చూడాలి. ఇది లాస్ట్ ఇయర్ కొన్న మొక్క. ఇది లాస్ట్ ఇయర్ పూత వచ్చింది కానీ కాయలు రాలేదు. అంటే అప్పుడే తెచ్చి వేసాను కదా, చిన్న మొక్క వేసాను, అందుకనేసి ఇంకా కాయ నిలబడలేదు. చాలా చిన్న మొక్క కొన్నాం ఇది. చూడండి ఇప్పుడు ఎంత పెద్దది అయిపోయిందో. ఆకులు కిందే మెయిన్ మనకి, అందుకనేసి ఆకుల కింద కూడా స్ప్రే చేయాలి. నీమ్ ఆయిల్ ఏంటంటే పురుగు గుడ్లు గట్ట ఉంటాయి కదా, దాన్ని గుడ్డుల లోపలే దాన్ని చంపేస్తుంది. అది పిల్ల అవనివ్వకుండా చేస్తుంది అనమాట నీమ్ ఆయిల్. అండ్ పురుగులను కూడా రానివ్వకుండా చేస్తుంది. చూడండి మునగ చెట్టుకు కూడా కొడుతున్నాను. మునగ చెట్టుకి మామూలుగానే కొంచెం ఎక్కువ గొంగళి పురుగులు గట్టా వస్తుంటాయి కదా. నేను ఏం చేస్తానంటే గుడ్లు ఉంటాయి కదా, గుడ్లను తీసేసి నలిపేస్తూ ఉంటాను. మామూలుగా నాకు కూడా గుడ్లు పడుతుంటాయి, అది పిల్లలు అవ్వకముందే నేను నలిపేస్తూ ఉంటాను, అందుకని నాకు ఎక్కువ రావు. చూడండి అవకాడో కూడా స్ప్రే చేద్దాము. దీనికైతే దీనికి కూడా ఆకుల కింద ఉంది. నేను సపోటా మొక్కను చూశాను కానీ దీన్ని అబ్జర్వ్ చేయలేదు ఫస్ట్, ఈ కొట్టే రోజే చూశాను. ఇంక అందుకనేసి దీనికి కూడా కొట్టేస్తున్నాను ఫస్ట్. అన్నిటికీ స్ప్రే చేశానులేండి. ఫస్ట్ మాత్రం ఇలా ఎఫెక్టెడ్ ప్లాంట్స్కి స్ప్రే చేసి ఆ తర్వాత మిగిలింది అన్ని మొక్కలకి స్ప్రే చేశాను. దీని పక్కనే ఎల్లో స్ట్రాబెర్రీ గోవా ఉంది కదా, అందుకనేసి దానికి లైట్గా అంటుకుంది. అసలు ఎక్కువ లేదులేండి, ఒక రెండు ఆకులు కనిపించింది అంతే. ఇలా రౌండ్ రౌండ్గా వైట్ సర్కిల్స్, అందుకనేసి దీనికి కూడా స్ప్రే చేసేస్తున్నాను. మెయిన్గా పళ్ళ మొక్కలు అన్నిటికీ స్ప్రే చేసేసాను. అంటే అన్నీ పూత మీద కాయల మీద ఉన్నాయి కదా, అందుకనేసి ఈ టైంలోనే పురుగులు వస్తాయి, అందుకనేసి చూసుకుని నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం అన్నిటికీ స్ప్రే చేస్తాను. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.